హలో అండి, నేను doctor Ramana Raju, MD panchakarma specialist, Medi9 Ayurveda hospital. మనం చాలామంది మన చుట్టూ ఉన్నవారు చెప్తుంటే వింటుంటాం platelets తగ్గినాయని. ఈ platelets మనం ఏమంటామంటే ముఖ్యంగా రక్త చక్రికలు అంటాం తెలుగులో. platelets అనేటి దేనికి పనికి వస్తాయంటే మనం రక్తం గడ్డకట్టడానికి యూజ్ అవుతాయి. ఏదైనా సరే దెబ్బ తగిలింది అప్పుడు మనకు ఈ platelets వల్ల అది హీల్ అవుతుంది, రక్తం కారకుండా ఆపుతుంది. మరి ఈ platelets అనేటి ఎందుకు తగ్గుతాయి అంటే వీటికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా మనకు బోన్ మ్యారో అంటే మనకు ఎముక మూలక నుంచి ఈ platelets అనేవి తయారవుతాయి. ఈ బోన్ మ్యారోలో వచ్చినటువంటి క్యాన్సర్ కానీ ఏదైనా సరే ఇతర వ్యాధుల వల్ల ఈ platelets తగ్గే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రెండవది వైరల్ ఇన్ఫెక్షన్స్, డెంగ్యూ కానీ, నెక్స్ట్ ఇంకా మనకు హెపటైటిస్ సి కానీ, హెచ్ఐవి కానీ, కొంతమందిలో కోవిడ్లో కానీ ఈ platelets తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది ఈ క్యాన్సర్కు ఇచ్చేటటువంటి కీమోథెరపీ లేదా రేడియేషన్ వల్ల కూడా platelets తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. బోన్ మ్యారోకి వచ్చినటువంటి టీబీ వల్ల లేదా ఇంకా వేరే వేరే వ్యాధుల వల్ల కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని రకాల అనీమియా వ్యాధుల్లో కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ platelets లేదా థ్రాంబోసైట్స్ ఈ తక్కువ కావటం వల్ల ఏమేమి లక్షణాలు ఉంటాయంటే కొంతమందికి ప్రాథమిక దశలో పెద్ద పెద్ద లక్షణాలు కనిపించకపోయినా కొంచెం సివియారిటీ పెరిగిన తర్వాత ముఖ్యంగా రెడ్ ర్యాషెస్ వస్తాయి. రెడ్ ర్యాషెస్తో పాటు కొంత బ్లూయిష్ కలర్గా మనకి ఏదైనా సరే దెబ్బ తగిలితే అక్కడ బ్లూయిష్ కలర్గా ఏర్పడుతుంది, రక్తం గడ్డ కట్టింది అంటాం, అలా ఏర్పడే అవకాశం ఉంటుంది. మరీ platelets చాలా వరకు అంటే 20,000 30,000 కంటే ఇంకా తగ్గితే ముక్కు నుంచి, చిగుళ్ళ నుంచి, యూరిన్ నుంచి, నోటి నుంచి, మలద్వారం నుంచి కూడా బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా బ్లీడింగ్ కావటం వల్ల ఒక్కొక్కసారి ప్రాణాపాయం సంభవించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ platelets అనేది జీవితకాలం ఓన్లీ 10 రోజులు మాత్రమే. కాబట్టి చాలామందికి మనకు 50,000 ఉన్నా పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి 20,000 ఉన్నా కూడా ఈ లక్షణాలు కనిపించవు, మరీ తక్కువ అయితేనే ఈ లక్షణాలు కనిపిస్తాయి. తగ్గితే కొంతమందికి platelets ఇవ్వటం ఇవన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా ఈ platelets పెరగటానికి ఆయుర్వేదంలో మంచి చికిత్స అనేది అందుబాటులో ఉంది, అద్భుతమైనటువంటి చికిత్స అందుబాటులో ఉంది. దీనికి సింపుల్గా మనకు గృహ ఔషధంలో కూడా మనం తిప్పతీగ, ఈ కరోనా వచ్చిన నుంచి మనం తిప్పతీగ అనేది ఎక్కువగా మనం వింటున్నాం. ఈ తిప్పతీగ పౌడర్, అదేవిధంగా అడ్డసరం అంటాం, ఈ పౌడర్ రెండు సమానంగా తీసుకోవాలి. తిప్పతీగనేమో మనం సంస్కృతంలో గుడూచి అని, అడ్డసరాన్నేమో వాస అంటాం. ఈ రెండు పౌడర్లను సమానంగా తీసుకొని ఉదయం ఒక స్పూను, నైట్ ఒక స్పూను మనం మజ్జిగతో కానీ లేదా తేనెతో కానీ తీసుకుంటే ఈ platelets అనేవి తగ్గినాటి అవి బోన్ మ్యారో ప్రాబ్లం వల్ల కానీ, వైరల్ ప్రాబ్లం వల్ల కానీ, వివిధ రకాల అనీమియాలో వచ్చినటువంటి ప్రాబ్లం ఏదైనా సరే ఈ సమస్య అనేది తగ్గుతుంది. ఇంకా మనకు ఆయుర్వేద ఔషధాలలో ముఖ్యంగా గులుచ్యాది కషాయమని, వాసా గులుచ్యాది కషాయమని, కామదుదా రసని, చంద్రకళా రసని, నెక్స్ట్ ఉసీరాసవమని, నెక్స్ట్ ఇంకా వాసారిష్ట అని, ఇలా రకరకాల మందులు ఉంటాయి. ఇవన్నీ మనకు లక్షణాలను బట్టి డాక్టర్ల పర్యవేక్షణలో వాడితే మనకు ఎటువంటి platelets ఎక్కించకుండా, స్టీరాయిడ్స్ వాడకుండా, ఎటువంటి హార్మ్ఫుల్ కాకుండా సేఫ్గా సింపుల్ మెడిసిన్స్తో మనం ఈ platelets ను పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు platelets తగ్గటానికి, తగ్గిన వారికి, ఇంకా బోన్ మ్యారోకు సంబంధించి సమస్యలు, అనీమియాకు సంబంధించిన సమస్యలు, ఈ అన్నిటికి కూడా మనకు సూపర్ స్పెషాలిటీ వైద్యం మన Medi9 Ayurveda హాస్పిటల్లో లభ్యమవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నమస్కారం.